Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from Luke chapter 17, verse 16.
ఈరోజు మన ధ్యానం కొరకు లూకా సువార్త 17వ అధ్యాయము 16వ వచనం నుండి తీసుకొనబడింది.
Fell down on his face at his feet, giving him thanks.
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
The narrative of the verse highlights a hallmark of gratitude amidst divine mercy.
ఈ వచనం యొక్క వివరణ దైవికమైనటువంటి కనికరం కృపను బట్టి కృతజ్ఞత చెల్లించేదిగా చూస్తున్నాం.
Jesus journeying between Galilee and Samaria,
యేసు ప్రభువారు గలిలయ సమరయ మధ్య ఆయన ప్రయాణం చేస్తున్నాడు.
he encounters 10 lepers who implore his compassion.
10 మంది కుష్ఠరోగులైన వారు అయ్యా మమ్మల్ని కనికరించు అన్నటువంటి ఆ సందర్భం అది.
Their condition not only brought physical suffering,
వారికి ఉన్నటువంటి పరిస్థితి భౌతిక సంబంధమైనటువంటి బాధలు మాత్రమే కాకుండా
but also social isolation,
వారు అంత సమాజంలో వారు వేరైపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది.
as they were required to maintain their distance from the community due to their ceremonial uncleanliness.
వారికి ఉన్నటువంటి ఈ అపవిత్రత బట్టి ఆ ప్రజల సమాజంలో నుండి వారు దూరంగా ఉండవాలన్నటువంటి ఆజ్ఞ ఉంది. అప్పుడు ఈ సమయంలో
In this moment, gratitude is pivotal,
కృతజ్ఞత అనేది ఇది చాలా గొప్పదిగా చూస్తున్నాం.
as only one of the lepers, a Samaritan, returns to thank Jesus after receiving healing.
ఈ 10 మంది కుష్ఠరోగులు ఒకడు మాత్రమే వాడు సమరయుడైన వాడు స్వస్థత పొందిన తర్వాత వచ్చి కృతజ్ఞత చెల్లిస్తున్నాడు యేసు ప్రభు వారికి.
This encounter serves to illustrate profound themes of faith
ఇది మరి విశ్వాసానికి సంబంధించి ఒక లోతైనటువంటి అంశాలని మనకు చెప్తుంది.
and also divine grace, and the often overlooked necessity of gratitude in human relationship with God.
దైవికమైనటువంటి కృపను గురించి మాట్లాడుతుంది. దేవునితో మానవ సంబంధాల్లో ఈ కృతజ్ఞత అనేది ఎంత అవసరమనేదో చెప్తాం.
See, Luke 17:16 unravels this story where the Samaritan leper falls at Jesus' feet in an act of worship and thanksgiving.
లూకా సువార్త 17:16లో మనం చూస్తున్నాం. ఈ సమరయుడైనటువంటి వాడైతే ఆయన కృతజ్ఞత వచ్చి యేసు ప్రభువారి పాదం ద్వారా ఆయన పడుతున్నాడు. మిగతా వారు అట్లా చేయలే.
His response signifies a deeper understanding of the spiritual implications of Jesus' actions,
ఈయన ప్రతిస్పందన అనేది దేవుని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి కార్యాల్లో అక్కడ ఆయన చేసిన వాటిలో ఉన్నటువంటి ఆ చిక్కులు ఏమిటో మనం చూస్తున్నాం.
recognizing him not just as a healer, but as a divine figure worthy of praise.
ఆయన కేవలము భౌతికంగా స్వస్థపరచేవాడు మాత్రమే కాకుండా దైవికమైన విధానంలో ఆయన స్తుతులకు యోగ్యుడు, కృతజ్ఞతలకు అర్హుడని ఆయన ఒప్పుకుంటున్నాడు.
Yeah, some spiritual implication, spiritual meaning is here.
ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి ఒక భావం ఉంది ఇందులో.
See, if suppose somebody helps you, you are in need of 100 rupees, you will thank him, you will not worship him.
చూడండి, ఎవరైనా నీకు సహాయం చేస్తే 100 రూపాయల అవసరతలో ఉన్నావు, నీవు అతని కృతజ్ఞత చెల్లిస్తావు తప్ప ఆరాధన పూజించవు ఆయనని.
Only God is worthy of worship.
దేవుడు మాత్రమే పూజనీయుడై ఉన్నాడు.
So here, this man not only thanking the Lord, but he is worshipping the Lord.
ఇక్కడ మనం చూస్తాం, ఈ వ్యక్తి దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం మాత్రమే కాదు, ఆరాధిస్తున్నాడు ఆయనని.
What does it mean?
దాని అర్థం ఏమిటిది?
He recognized the divinity of Lord Jesus.
యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని గుర్తించాడు.
He is not only a healer,
ఆయన స్వస్థపరచేవాడు మాత్రమే కాదు,
but he is a divine figure worthy of praise.
ఆయన దైవికమైన వాడు, స్తుతి ఆరాధనలకి యోగ్యుడై ఉన్నాడు.
So this moment stands in contrast to the ingratitude shown by the other nine.
మరి ఇతర మిగతా 9 కృతజ్ఞత లేని వారికి ఈయనకి ఒక వ్యత్యాసాన్ని మనం చూస్తున్నాం.
Despite their miraculous healing,
ఎంత ఆశ్చర్యకరమైన రీతిలో వారు స్వస్థత పొందినా కానీ
they failed to acknowledge the source of their blessings.
వారి ఆశీర్వాదాలకి మూలం ఎవరై ఉన్నారో వాళ్ళు అది గుర్తించలే.
Thus, this passage underscores an essential truth.
కాబట్టి ఈ భాగం అనేది చాలా అవసరమైనటువంటి ఒక సత్యాన్ని గురించి మాట్లాడుతుంది.
That is, an authentic response to grace involves thanksgiving.
అంటే తన కృపకి ఉన్నటువంటి అంటే కృతజ్ఞత మనం చెల్లించవలసిన వారమే ఉన్నాం.
When you enjoy grace of God, you are bound to thank the Lord.
దేవుని యొక్క కృపను అనుభవించినప్పుడు దేవునికి కృతజ్ఞత చెల్లించబద్ధుడే ఉంటాం.
So in his gospel, Luke has often arranged events by theme rather than by strict time order.
ఈ సువార్తలో లూకా చూడండి, అక్కడ ఉంటుంటే ఆ అంశాన్ని గురించి మాట్లాడుతున్న సమయాన్ని గురించి మాత్రమే కాకుండా
He has not arranged in a chronological way these events,
ఈ సంఘటనలన్నీ కూడా ఏదో ఒక క్రమ పద్ధతిలో ఆయన ఏం చెప్పలేదు.
the date by date.
అంటే ఒక్కొక్క తేదీ తేదీ ఆ రీతిగా ఆయన చెప్పలేదు.
But he has, on a theme, particular theme he has taken and he has congregated all those incidents of that particular theme.
ఒక ప్రత్యేకమైన ఒక అంశాన్ని తీసుకొని అక్కడ ఉన్న వాటన్నిటితో అది కలిపి చెప్తున్నాడు.
That seems likely here with a series of teachings about living as Christ followers and ambassadors of God.
ఇక్కడ క్రీస్తుని వెంబడించేవారుగా, దేవుని రాయబారులుగా మరి చూపిస్తా ఉన్నాడు.
Christians ought to be careful not to poison the faith with others.
క్రైస్తవులు జాగ్రత్తగా ఉండాలి, ఇతరులతో వాళ్ళు కలుషితం పాడైపోకూడదు, వారి విశ్వాసం చెడిపోకూడదు.
Their faith. Faith is powerful.
విశ్వాసం అనేది శక్తివంతమైనది.
God's servants should not demand extravagant treatment in return.
మరి దేవుని సేవకులైన వారు దానికి బదులుగా ఇంకా ఎక్కువైన గొప్పవైన వారు కోరకూడదు.
After healing 10 lepers,
10 మంది కుష్ఠరోగులు బాగు చేసిన తర్వాత
only one of whom offers thanks.
వాళ్ళు ఒకడు మాత్రమే కృతజ్ఞత చెల్లిస్తున్నాడు.
At that time, Jesus discusses the state of the world at his future second coming.
ఆ సమయంలో యేసు ప్రభువారి యొక్క రాబోయేటువంటి రెండవ రాకడ గురించి అక్కడ ప్రస్తావిస్తున్నాడు.
How the state of the world will be.
అప్పుడు ఈ లోక పరిస్థితి ఎట్లా ఉంటుందో చెప్పినాడు.
In the same 17th chapter, from verses 11 to 19, he begins a series of comparisons.
అదే 17వ అధ్యాయంలోనే 11 నుండి 19 వచనాల్లో చూడండి, అక్కడ అన్ని సరిపోలికలు చెప్తా ఉన్నాడు.
Here a thankful Samaritan contrasts with other who seems less expressive.
ఈ కృతజ్ఞత కలిగిన సమరయుడికి మిగతా 90 కృతజ్ఞత లేని వారికి ఉన్న వ్యత్యాసాన్ని ఇక్కడ చూపిస్తున్నాడు.
Next, Jesus compares false messiahs to his own second coming.
తర్వాత యేసు ప్రభువారు తన యొక్క రెండవ రాకడికి అలాగే అబద్ధ బోధకుల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని చెప్పాడు.
And also he is talking about the negligence of people in the end times.
అంత్యకాలంలో ప్రజలు నిర్లక్ష్యంగా ఉండే దాని గురించి కూడా మాట్లాడుతున్నాడు.
And he is comparing them with his own disciples who are looking for his coming.
కానీ తన సొంత శిష్యులు ఆయన రాకడ ఎదురు చూస్తున్న శిష్యులతో పోల్చి చెప్తున్నాడు.
In chapter 18, the comparisons continue.
18వ అధ్యాయంలో ఆ సరిపోలికలు ఎట్లా కొనసాగుతున్నాయి?
The persistent widow versus the corrupt judge.
పట్టుదల కలిగినటువంటి విధవరాలు, అట్లాగే మరి చెడిపోయినటువంటి అన్యాయస్తుడు న్యాయాధిపతి.
And in another comparison, a proud Pharisee and a penitent publican.
మరొక సరిపోలికలు గర్విష్టమైనటువంటి పరిసయ్యుడు, పశ్చాత్తాపడినటువంటి సుంకరి.
And then a trusting child and a ruler attached to his wealth. Luke 18:15 to 30.
లూకా సువార్త 18వ అధ్యాయము 15 నుండి 30 వచనాల్లో మనం చూస్తున్నాం. ఒక చిన్న బిడ్డను గురించినటువంటి సందర్భాన్ని చెప్తున్నాడు.
Leprosy is tragic condition.
కుష్ఠరోగం అనేది ఒక విషాదకరమైనటువంటి పరిస్థితి. అది
The word often translated leprosy in scripture actually refers to a wide variety of skin ailments.
ఆ లేఖనాల్లో అనేక పర్యాయాలు ఈ కుష్ఠరోగం అనేది ఆ శరీర సంబంధమైన చర్మ వ్యాధి లాగా చెప్పినారు దాన్ని.
Charma. Someone who suspects they might have leprosy is required to find a Jewish priest to get the diagnosis confirmed.
మరి దీనికి ఈ కుష్ఠరోగి అయినటువంటి వాడు యూదుల యొక్క యాజకుని ద్వారా పరీక్షలు చేయబడాలి ఆయనకి.
And he will confirm whether it is leprosy or not.
అది కుష్ఠరోగమా కాదా అని నిర్ధారిస్తాడు.
They then must be wear ripped clothing and unkempt hair as if they are mourning.
అప్పుడు వారి వస్త్రాలను తీసివేయడం కానీ, వారి యొక్క తల జుట్టు కత్తిరించుకోవడం వారి దుఃఖానికి ఒక సూచనగా అట్లా చేస్తారు.
They are not allowed to live in cities.
వారు పట్టణాల్లో నివసించడానికి అనుమతించబడరు.
They are not allowed to associate with clean people, including their own family.
వాళ్ళు శుద్ధులైన వారితో కలిసి ఉండడానికి, సొంత కుటుంబస్తులతో ఉండడానికి కూడా వాళ్ళకి అనుమతి ఉండదు.
They are not allowed to worship in the temple.
వారి మందిరంలో ఆరాధన చేయడానికి అనుమతి ఉండదు.
All these things we can read in Leviticus 13th chapter.
ఇవన్నీ కూడా లేవీయకాండం 13వ అధ్యాయంలో మనం చూడొచ్చు.
Separating this man further in the fact that he is a Samaritan.
ఈ వ్యక్తిని వేరు చేస్తున్నాం. ఇంకా మనం ఈ సత్యాన్ని చూస్తే ఇతడు సమరయుడు.
See, he is a descendant of the Jews of northern Israel and other nationalities, the Assyrians settled in that area. One of the parent is a Jew, the other is a non-Jew.
ఉత్తరాన ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలుకి ఈయన చెందినవాడు. అంటే మరొక అంటే తల్లిదండ్రులు ఒకరు యూదులే ఉంటారు, మరొకరు అన్య జనాంగం అష్షూరీయులు వారి నుండి అయి ఉంటారు, వాళ్ళకు పుట్టినవాడు.
Samaritan religion was a mix of Judaism and paganism.
కాబట్టి ఈ సమరయులటువంటి ఈ మతం అనేది యూదా మరియు అన్య జనాంగం యొక్క కలయిక ద్వారా వచ్చినది.
including the false religion created by Jeroboam.
అంతేకాకుండా యెరోబాము సృష్టించినటువంటి ఆ తప్పుడు యొక్క భక్తి గురువు.
This man lives near the border between Galilee and Samaria.
ఈ వ్యక్తి గలిలయ సమరయ ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఉంటున్నాడు.
So he has regular contact with Jews who despise Samaritans.
సమరయులను నిరాకరించిన యూదులైన వారితో తరచుగా వారితో సంబంధంలో ఉంటున్నాడు.
And yet he has community with 9 other lepers.
అయినను తనతో పాటున్న ఇతర 9 కుష్ఠరోగులతో కూడా కలిసి ఉంటున్నాడు.
They may be Jewish people, or they may be, few may be Samaritans also.
వారు యూదులై ఉండొచ్చు, లేదా కొందరు సమరయులు కూడా అయి ఉండొచ్చు.
So when Jesus enters the village, the group of lepers recognized him
యేసు ప్రభువారు ఆ గ్రామంలోనికి వచ్చినప్పుడు ఆ కుష్ఠరోగులు ఆయన గుర్తుపట్టారు.
and they abandoned their required cry of unclean, unclean, and shout out.
మరి వాళ్ళు అపవిత్రం అపవిత్రం,
They stopped telling, I am unclean, unclean.
నేను అపవిత్రం, నేను అపవిత్రుడు అని చెప్పడం లేదు. ఇప్పుడు అక్కడ అట్లాంటిది చెప్పడం లేదు.
That shout they are not shouting.
వాళ్ళు ఏమని కేకలు వేస్తున్నారు?
What shout they are shouting? Jesus, Master, have mercy on us.
యేసు ప్రభువా మమ్మను కరుణించమని కేకలు వేసినారు.
See the difference.
సరే, ఇక్కడ వ్యత్యాసం.
When you see the other person,
ఇంకో అవతల వ్యక్తిని చూసినప్పుడు
I am unclean, unclean, he will shout.
నేను అపవిత్రం అపవిత్రం అని కేకలు వేయాలి.
But when they saw Jesus, they could understand his love.
కానీ యేసుని చూసినప్పుడు ఆయన ప్రేమని అర్థం చేసుకున్నారు వాళ్ళు.
He is a merciful God.
ఈయన కనికరం గల దేవుడు, మమ్మల్ని కనికరించమన్నారు.
Have mercy on us. So Jesus showed mercy to them.
కాబట్టి యేసు ప్రభు వారు వాళ్ళని కనికరించాడు.
Jesus tells them to go to the priest.
యాజకుల దగ్గర వెళ్ళమని చెప్పినాడు యేసు ప్రభు వారు.
A leper will only go to the priest after he believes that he is healed.
కుష్ఠరోగి యాజకుడి దగ్గర ఎప్పుడు వెళ్ళాలా? స్వస్థత కలిగింది, శుద్ధుడయ్యాడు అని తెలిసిన తర్వాతనే యాజకుడి దగ్గర వెళ్ళాలి.
And this man is a Samaritan.
ఈ వ్యక్తి ఏమో సమరయుడు.
But a Jewish priest can declare him clean again. The priest can judge the man suitable to return to his life.
మరి ఈ యూదులైనటువంటి ఈ యాజకుడైతే ఈ వ్యక్తి తన యథాస్థితికి వచ్చాడని సంగతి తెలిసినప్పుడు తర్వాతనే ఈయన కుష్ఠరోగి కాడని నిర్ధారిస్తాడు.
And so with other 9, he immediately heads out. He is also going to the priest.
మిగతా 9గురితో పాటు ఇతడు కూడా యాజకుడి దగ్గరికి ప్రయాణం చేస్తున్నాడు.
As they were going, their skins are healed.
వారు వెళ్తుండగా వారి యొక్క చర్మానికి స్వస్థత వచ్చింది.
The other 9 continued their way.
మిగతా 9గురు అట్లా ముందుకు వెళ్ళిపోయినారు.
But the Samaritan, he has met someone greater than any priest, he realized.
అయితే ఈ సమరయుడైతే ఏ యాజకుడికైనా కానీ యాజకులందరికన్నా గొప్పవాడు ఒక ఆయనను గుర్తించాడు ఆయన.
So he realized that Jesus Christ is greater than the priests.
యేసుప్రభు వారు యాజకుడి కన్నా గొప్పవాడు అన్న సంగతిని గుర్తించాడు.
So he has met a teacher who displays the power of God.
కాబట్టి దేవుని యొక్క శక్తిని అక్కడ ప్రదర్శించిన చూపించినటువంటి ఒక బోధకుని కలుసుకున్నాడు ఆయన.
And he turns around thanksgiving and praise.
ఆయన తిరిగి వచ్చాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు.
Then he does the unthinkable.
అప్పుడు మనం ఊహించినటువంటిది ఒక పని చేసినాడు.
He approaches Jesus.
యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు.
He is not supposed to be near anyone until the priest declared him clean.
ఇప్పుడు యాజకుడు ఇతడు శుద్ధుడయ్యాడు అని చెప్పేంత వరకు ఏ మనిషి దగ్గర వెళ్ళడానికి వీల్లేదు.
But what About this man?
మరి ఇతని సంగతి ఏమిటి?
He has not gone to the temple.
అసలు ఆ మందిరానికే పోలేదు ఆయన, యాజకుని కలవలేదు.
He has not met the priest. But without that declaration only, he is coming to Lord Jesus.
కానీ అలాంటి ఏ ప్రకటన చేయకుండానే నేరుగా యేసు ప్రభు దగ్గరికి వచ్చేసినాడు ఆయన.
After that priest declares him clean,
యాజకుడు ఇతడు శుద్ధుడైనాడు అని ప్రకటన చేసిన తర్వాత
a week-long ceremony will be there for that leper.
ఆ కుష్ఠరోగి వారమంతా కూడా ఆచరించవలసిన కొన్ని సంగతులు ఉన్నాయి.
But here, he directly came back means,
కానీ ఇక్కడ చూస్తే నేరుగా యేసు ప్రభు తిరిగి వచ్చాడంటే దాని అర్థం ఏమిటిది?
what does it mean? Praise supersedes protocol.
స్తుతి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఆ క్రమము వాటన్నిటి కూడా అధిగమించేస్తుంది.
Jesus declares for the benefit of the crowd,
యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి ఆ జన సమూహముల ప్రయోజనం కొరకై ఆయన వెల్లడిపరుస్తున్నాడు.
were not 10 cleansed?
తొమ్మండుగురు శుద్ధులైరి కారా? ఆ 10 మంది శుద్ధులైరి కారా?
And where are the 9?
ఆ తొమ్మండుగురు ఎక్కడా?
Was no one found to return and give praise to God except this foreigner?
ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచడానికి తిరిగి వచ్చిన వాడు ఎవడునూ అగపడలేదా అని చెప్పాడు.
Then he recognizes the Samaritan's faith,
కాబట్టి సమరయుని యొక్క విశ్వాసాన్ని కూడా గుర్తించాడు ఆయన.
suggesting the man is spiritually healed as well as physically,
ఈ వ్యక్తి భౌతికంగాను ఆత్మీయంగా కూడా స్వస్థపడ్డాడు అని చెప్పాడు.
because he started praising and worshipping the Lord.
ఎందుకంటే దేవుని స్తుతిస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు కాబట్టి.
Healing has come to a Samaritan, a man the Jews find repulsive.
స్వస్థత అనేటువంటిది ఒక వ్యక్తికి ఆ స్వస్థత వచ్చింది అంటే ఇక్కడ ఈ సమరయుడికి స్వస్థత రావడం యూదులకి అదంతా నచ్చినటువంటిది కాదు అది.
Samaritan. Because he is of different genealogy.
ఎందుకంటే ఇతని పరిస్థితి వేరు, ఈయన వేరే వంశస్థుడు.
And yet he is the only one to turn back and recognize God's work in his life.
అయినా వీడొక్కడే దేవుడు తన జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి ఆయన వద్దకు తిరిగి వచ్చాడు.
So, dear ones, a sense of our spiritual leprosy should make us very humble whenever we draw near Christ.
కాబట్టి ప్రియులారా, మనం క్రీస్తుకి దగ్గరగా వచ్చిన ప్రతిసారి కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆ కుష్టుకు సంబంధించిన గ్రహింపు మనకు ఉండాలి.
It is enough to refer ourselves to the compassions of Christ, for they fail not.
కాబట్టి దేవుని యొక్క విశ్వాసము, దేవుని యొక్క విశ్వాస్యత మన ఎడల ఎన్నటికీ తప్పిపోనిది అనే సంగతి మనం గుర్తించాలి.
And we may look for God to meet with us with mercy.
కాబట్టి దేవుడు మనల్ని కనికరించాలి, కనికరం చూపాలని మనం ఆయన చెంతకు రావాలి.
Oh, when we are found in the way of obedience, He will show the mercy.
మనం ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటామో అప్పుడు దేవుడు కనికరిస్తాడు.
Only one of those who were healed returned to give thanks.
కాబట్టి స్వస్థత పొందిన వాళ్ళు ఒకడు మాత్రమే కృతజ్ఞత చెల్లించడానికి తిరిగి వచ్చినాడు.
Let us be like that, very humble in thanksgiving as well as in prayers.
మనం ఆ రీతిగా ఉందాం, కృతజ్ఞతలో దీనిలో ఉందాం, ప్రార్థనలో కూడా అట్లాగే ఉండాలి.
Christ noticed the one who thus distinguished himself. He was a Samaritan.
కాబట్టి క్రీస్తు గుర్తించే వారందరిలో కూడా వచ్చిన ఈ వ్యక్తి ఇతడు సమరయుడు.
The others only got the outward cure.
చూడండి, మిగతా వారికైతే బాహ్య సంబంధమైన స్వస్థత మాత్రమే కలిగిన వాడు.
But this man received the spiritual blessing.
ఈతడైతే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా పొందినాడు.
May God help us to understand the deeper spiritual truths of this passage.
ఈ భాగంలోని లోతైన ఆత్మీయమైనటువంటి సత్యాలు గ్రహించినట్లుగా దేవుడు మనకి సహాయం చేయనుగాక.
May God lead you throughout this day.
ఈ దినమంతా కూడా దేవుడు నిన్ను నడిపించునుగాక.
May God bless you.
దేవుడు నిన్ను దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, what an exemplary life of the Samaritan,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ సమరయుడు ఎంత మాదిరికరమైన జీవితం, తృణీకరించబడ్డవాడు.
a despised person. Not only that a leper,
అంతేకాకుండా అతడు కుష్ఠరోగి.
but when they have seen you, as a matter of fact, they have to shout, we are unclean, unclean.
అయితే నిన్ను చూసినప్పుడు వాస్తవంగా అయితే అపవిత్రుని అపవిత్రుని కేకలు వేయాలి.
But by seeing you, they could see mercy in your face.
అయితే నిన్ను చూసినప్పుడు నీలో వారి కనికరాన్ని చూడగలిగినారు.
Master, have mercy upon us.
కాబట్టి ప్రభువా మమ్మల్ని కరుణించమని కోరినారు.
They are not telling that they are not shouting that they are unclean.
అపవిత్రులమని చెప్పడం లేదు ఇప్పుడు.
Not only that, when you ask them to go to the priest, on the way they are healed.
అంతేకాకుండా యాజకుని దగ్గర వెళ్ళమన్నప్పుడు ఆ మార్గంలోనే స్వస్థత పొందినారు.
Oh Lord, what an exemplary life of this Samaritan.
మరి సమరయుడు ఎంత మాదిరికరమైన జీవితం.
He has not gone to the temple.
ఆ దేవాలయానికి వెళ్ళలేదు.
The priest has not declared that he is clean.
యాజకుడు కూడా ఇతడు శుద్ధుడైనాడని ప్రకటన చేయలేదు.
And he has not, followed that 7 days Levitical performances.
ప్రభు మరి 7 దినాలు ఆ లేవీయుల ఆచారాన్ని కూడా ఆచరించలేదు.
But directly he came to you, worshipped you, spiritually blessed.
అయితే నేరుగా నీ దగ్గరికి వచ్చినారు, ఆరాధన చేసినారు, ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాడు.
He is not bothered about the traditions.
ప్రభు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభా ఈ సాంప్రదాయాలు వాటి గురించి పట్టించుకోలేదు,
Oh Lord, directly he became a worshipper.
నేరుగా ఆరాధించేవాడయ్యాడు.
Thou hast appreciated him.
ప్రభా నీవు అతన్ని మెచ్చుకున్నావు.
Help us to be like that.
ఆ రీతిగా ఉండటం సహాయం చేయండి.
Help us to be continuous worshippers of the Lord Jesus Christ.
ఎడతెగక యేసుక్రీస్తు ప్రభువాని ఆరాధించేవారుగా చేయండి.
Lord, lead us and guide us throughout this day.
దేవా దినమంతా కూడా మీరే నాయకత్వం వహించి నడిపించండి.
We do pray in the worship-worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఆరాధనలకు యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.